నెల్లూరు నగరంలో పేరొందిన మదీనా వాచ్ ఎండీ షేక్ ఇంతియాజ్ జన్మదిన వేడుకలు నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఇంతియాజ్ గాంధీ విగ్రహానికి తన కుమారునితో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాన కార్యక్రమంలో భారీ సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు ఇంతియాజ్ కి శుభాకాంక్షలు తెలిపి శుభాశీస్సులు అందజేశారు.
ఆయన చాలు మరి. వచ్చేసి తీసుకొచ్చే చూడబడలే. రండి అన్న. అన్న ఒక ప్లేట్ ఇది ఫస్ట్. అవే వెనక్కి రా, వెనక్కి రా మా వచ్చే. సార్ అది కట్ చేసేయండి, ఒక పీస్ పెట్టేద్దాం, దాంట్లో సరిపోద్ది. చెప్పాలి గుడ్ మార్నింగ్ అల్తాఫ్. వెంకటగిరి తిన్నాను, వార్తలో ఉన్నా.
ప్రజల్లో ఏదో బృహత్తరమైనటువంటి ఒక మంచి సంస్కారవంతమైనటువంటి పని చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈయన ప్రజల్లో మమేకమైనటువంటి మనస్తత్వం గలవాడు.
హసన్ భాయ్
Happy birthday 100 years, happy birthday to you.
నుంచి కోసుకొచ్చేయండి సార్. సార్ అటు నుంచి పీసులు కోసుకొని వచ్చేయండి, అటు పెట్టేసేయండి సరిపోద్ది. లాస్ట్ నుంచి కోసేయండి అంతే. కట్
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నాకు బాగా అభిమానించే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ కేక్ పెట్టడం, మా పిల్లలు వచ్చేసి ఒక 1000 మందికి అన్నదానం ఇస్తాం డాడీ అంటే ఓకే తప్పకుండా చేద్దామని చెప్పేసి ఈరోజు ఆ కార్యక్రమం చేసాం. అదేవిధంగా కొన్ని కొన్ని అనాథాశ్రమంలో కూడా ఈరోజు అన్నదానం ఆడ కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నా బర్త్డేకి, నా పిల్లల బర్త్డేకి, మన షాప్ యానివర్సరీకి మేము ఖచ్చితంగా అన్నదానము మాకు తోచినంత మేము చేసే అంత సహకారం ప్రజలకు ఎప్పుడు ఎల్లకాలం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మిగిలేది మేము చచ్చిన తర్వాత అదే, నేను దాన్ని నమ్ముతాను. ఎప్పుడు కూడా అందరితో కలిసి కుల మతాలకు అతీతంగా ఏ పార్టీకి కూడా ఇది లేకుండా ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి బతికితే చాలు ఈ జీవితానికి. నేను అదే నమ్ముతానండి. మీరందరూ అభిమానంగా ఎంత దూరం వచ్చి నా కోసం ఎంత నా జన్మదినం సభ ఇది శుభాకాంక్షలు చెప్పి నా కోసం ఎంత దూరం మీరు అందరూ చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. Thank you so much.
Madina watch company అధినేత కుమారుడు ఇంతియాజ్ సార్ పుట్టినరోజు సందర్భంగా ఆయన మనసులో ఉన్నటువంటి కోరిక అన్నదానం చేయాలని ప్రజల అన్నదానం చేశారు. అట్లానే ప్రజల్లో మమేకమైనటువంటి ఉద్దేశం ఆయనకుంది. ఒక మంచి మనసు, మంచి వ్యక్తిత్వం కలవాడు మన ఇంతియాజ్ సారు. ఏదో ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఒక తాపత్రత, ఆతృతం ఆయన ఉంది. నిజంగా కూడా దేవుడి దయ వల్ల మంచి పొజిషన్లో ఈ నెల్లూరు ప్రజలకు సేవ చేయాలనేటువంటి మంచి వ్యక్తిత్వం గలవాడు కాబట్టి మంచి బాగా డెవలప్ కావాలనేటువంటి ఆ ఉద్దేశాన్ని నేను వెలువరిస్తూ దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ నమస్కారం.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.